కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకత తీసుకొచ్చేందుకు టీఆర్ఎస్ ఎన్ని పన్నాగాలు పన్నినా అది ఫలించదని, ఇది ప్రజల ప్రభుత్వమని vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. సోమవారం ఆయన vemulawada లో మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలో కేటీఆర్ తమ ప్రభుత్వంపై అనేక నిందలు మోపాడని, కాంగ్రెస్ వస్తే కరువొస్తుందంటూ ప్రజలను తప్పుదోవ పట్టించాడని, వరుణుడి కృపతో ఆ ప్రచారం పటాపంచలైందని, ఈ రోజు రాష్ట్రం మొత్తం నదులు చెరువులు నిండుకుండలా మారాయని, రైతు ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి పాలనలో రైతుల సంక్షేమం కోసం కృషి చేస్తున్నామని, దానికి దేవుడు కూడా తోడయ్యాడని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎన్ని ప్రచారాలు చేసినా ప్రజలు నమ్మరని, మరో పది సంవత్సరాలు అధికారంలో ఉంటామని ఆయన అన్నారు.
కేటీఆర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్ళ నాడే, అప్పుడు చలికాలం, ఆ తర్వాత ఎండాకాలం, ఆ తర్వాత వర్షాకాలంలో వర్షాలు పడకపోతే కరువు వస్తుందని చెప్పనేటువంటి మాట్లాడవలసినటువంటి మాటను తొందరపడి కోయల ముందే కూసిందనేటువంటిది ఒక సామెత ఉంది. ఆనాడు చలికాలంలో ఒక మాట అన్నాడు, కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చిందని. ఆనాడు అన్నాం మేము, అరే చలికాలంలో ప్రజలు మాకు ప్రభుత్వం కట్టబెట్టిండ్రు, చలికాలం తర్వాత ఎండాకాలం, ఎండాకాలం తర్వాత వర్షాకాలంలో వానలు పడనప్పుడు ఆ మాట అనాలే, ఇప్పుడే ఎందుకు తొందరపడి కాంగ్రెస్ పార్టీని బదనాం చేస్తున్నావు, కాంగ్రెస్ పార్టీ నుంచి రైతులు దూరం చేయాలని చెప్పి అనుకుంటున్నావు చెప్పని. ఈరోజు దేవుడు ఆశీర్వదించి ఈరోజు బ్రహ్మాండంగా వాగులు, వంకలు, చెరువులు, మూలవాగు, ఆయన నియోజకవర్గం మానేరు వాగు రాష్ట్ర వ్యాప్తంగా చెరువులు, కుంటలు, రిజర్వాయర్లు అన్నీ నిండు కుండల తలపిస్తూ నాగార్జున సాగర్ డ్యామును కూడా గేట్లు ఎత్తివేసి మీ నియోజకవర్గం ఎగువ మానేరులో గలగల మత్తడి పారుతున్నటువంటిది, నిమ్మపల్లి మత్తడి దుంకుతున్నటువంటి సందర్భం. రైతులారా, ప్రజలారా గమనించండి. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకంటే ముందున్న కరువు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కాగానే అన్ని చెరువుల నుండి బ్రహ్మాండంగా వర్షాలు పడి రైతులు రాజు చేయడానికి, రైతుని ఉన్నత స్థితికి తీసుకుపోవడానికి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కారకులైతే, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలో చేపట్టిన తర్వాత వచ్చిన వానాకాలంలో ఆ దేవుడు గంగమ్మ తల్లి ఆశీర్వదించి బ్రహ్మాండమైనటువంటి వర్షాలు కురిపించి, ఇప్పుడేమంటారు బీఆర్ఎస్ నాయకులారా అంటున్నా, టీఆర్ఎస్ నేతలు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కాంగ్రెస్ వస్తే కరువు వచ్చింది, కాంగ్రెస్ వస్తే కరువు వచ్చింది. ఈరోజు వర్షాకాలంలో బ్రహ్మాండంగా వర్షాలు పడ్డాయి. ఈరోజు ఆ దేవుడు గంగమ్మ తల్లి కూడా ఈ ప్రభుత్వానికి ఆశీర్వదించింది. రైతులు రాజు చేయడానికే ముప్పై ఒక్క వెయ్యి కోట్లు రైతు రుణమాఫీకి కేటాయించినాం, పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చినాం. నీలాగా పదేళ్ళుండి పావలా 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 మొదటి ప్రభుత్వంలో నాలుగు సార్లు, రెండోసారి పద్దెనిమిది అధికారులకు వచ్చినాక మొదటి సంవత్సరం గుండు సున్నా, రెండో సంవత్సరం గుండు సున్నా, మూడో సంవత్సరం నాలుగు వందల ఎనభై కోట్ల కేవలం, తర్వాత పదకొండు వేల కోట్లు ఇచ్చి రైతులను నట్టేట ముంచిన మీరా ఈరోజు కాంగ్రెస్ పార్టీ విమర్శించిందన్నమాట. ఈరోజు కేటీఆర్ గారు గుర్తు చేయడానికే మా మూలవాగు దగ్గర గలగలా పారుతున్నటువంటి ఈ మూలవాగును చూపిస్తూ కాంగ్రెస్ వస్తే కరువు రాలే, కాంగ్రెస్ వస్తే కర్షకులందరూ ఆనందపడే విధంగా, అన్నదాతలు సంబరపడి వ్యవసాయాలు ముమ్మరం చేసే విధంగా ఆనాడు వర్షాలు పడ్డాయి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పదేళ్ళు. ఈ రోజు కూడా మళ్ళీ మొదలైంది. మరో పదేళ్ళు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉంటారు. మీరు ఏం అనుమానపడవసరం లేదు. ప్రజా సంక్షేమము, రైతు సంక్షేమము, మహిళల సంక్షేమము, యువకుల సంక్షేమం చేస్తూ ముందుకు సాగుతుంది ప్రభుత్వం. ప్రజల ఆశీర్వాదం, ఆ దేవుడి ఆశీర్వాదం, అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ముందుకు పోతుంది చెప్పని రైతుల ప్రజల గమనించమని నేను అంటున్నాను. ఎందుకంటున్నంటే ముందే అసలు ప్రజలందరూ ఎన్నికలు జరిగింది బహుశా డిసెంబర్ మూడున ఎన్నికల కౌంటింగ్లో ప్రభుత్వం వచ్చింది. డిసెంబర్ ఏడున గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిండ్రు. అదే డిసెంబర్లో కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది, వీర్రపిల్లి లేదు అన్నట్టు గుర్తు నాకు. మరి చలికాలంలో పెట్టిన వర్షాలు పడ్డాయా? ఎండాకాలంలో పెట్టిన వర్షాలు పడతాయా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేని వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రజలు దూరం చేయడానికి, కాంగ్రెస్ పార్టీపై దుష్ప్రచారం చేయడానికి ఏదైతే పన్నాగాలు వండినరో మీ పన్నాగాలన్నీ విఫలమైనాయి. ఈరోజు బ్రహ్మాండంగా వరుణ దేవుడు బ్రహ్మాండంగా వర్షాలు కురిపించని మాట తెలియజేస్తూ కాంగ్రెస్ వచ్చింది, కర్షకులు ఆనంద ఏలా, అన్నదాతల ఆనంద ఏలా ఈరోజు కనిపిస్తున్న మాట సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.